ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు కరాంగుళీనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా. దీని యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కరాంగుళీనకోత్పన్న నారాయణ దశాకృతి, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కరాంగుళీనకోత్పన్న నారాయణ దశాకృతాయై నమః అని ధ్యానించాలి. భండాసురుని సంహరించేందుకు అమ్మ ఒక్కొక్క మంత్రాన్ని ఒక్కొక్క అస్త్రంలా ఉపయోగించినది. అనేక శస్త్రాలను ఉపయోగించిన భండాసురుడు ప్రతిగా అమ్మవారు ఉపయోగించిన అస్త్రాలకు సైన్యాన్నంతటినీ పోగొట్టుకున్నాడు. అప్పుడు భండుడు పది మంది అసురగణాలను సృష్టించి యుద్ధరంగంలోకి దింపాడు. దీనికి అమ్మవారు తన చేతి గోళ్లను సృజించగానే నారాయణుని దశావతారములైన పది మంది దేవతలు సృష్టించబడ్డారు. అనగా అమ్మ చేతి గోళ్ళ నుంచి నారాయణుని దశావతారములు ఉత్పన్నమయ్యాయి. అంతర్గతంగా దీనిని ఉపాసనా రీతిలోనే పరిశీలించాలి. మంత్రమూర్తి అయిన అమ్మవారు భండుడి పది మంది అసురులకు దీటుగా నారాయణ మంత్రాన్ని ఉపయోగించాలి. పది మంది దేవతలను సృష్టించి వారిని ఉపయోగించి ఆ పది మంది రాక్షసులను సంహరించినది అని అర్థము. స్థితికారకుడైన నారాయణుడు రక్షకుడిగా ఉంటాడు. దీని పరమార్థం దశావతార ముద్రలతో ఉపాసిస్తే ఆ దేవతలు మనకు రక్షణ కల్పిస్తారు. మనలోని జ్ఞానాన్ని వెలికి తీయటానికి, మనస్సును నియంత్రించటానికి అమ్మవారి ఈ నారాయణ మంత్రము ఉపయోగపడుతుంది. పది ఇంద్రియాలతో ఉన్న రాక్షస గణాలను అనగా మన అజ్ఞానాలను ప్రారదోలడానికి పది అవతారాలై నారాయణుడు రావాల్సిందే. అమ్మకు భిన్నం కావు ఈ అవతారములు. అమ్మయే శివుడు, అమ్మయే నారాయణుడు అయ్యి మన కోసమే ఇవి అన్నీ సృష్టించబడ్డాయన్నట్లుగా ఉంటాయి. అదే అమ్మతత్వము. మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయై నమః అని ధ్యానించాలి. అమ్మవారు పాశుపతము అనే అస్త్రాన్ని భండాసురుని సైనికులను హతమార్చడానికి ఉపయోగించినది అని అర్థం. పాశుపత మంత్ర రహస్యము దీనిలో ఉన్నది. పశుత్వాన్ని పోగొట్టేది పాశుపతము. పశుపతి ఈ అస్త్రం ద్వారా పాశాలను దూరంగా చేసేవాడుగా ఉంటాడు. ఇది అత్యంత శక్తివంతమైన అస్త్రము. ఇది మంత్రశక్తిగా ఉండి దీనితో మనం పాశముల నుండి విముక్తి పొంది జ్ఞాన మార్గంన ప్రయాణించవచ్చు. ఈ అస్త్రాలను ఉపయోగించి అమ్మవారు రాక్షస సైన్యాన్నంతటినీ భస్మపటలం చేసినది. కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. దీనిలో అమ్మ చేతిగోళ్ల నుండి ఉద్భవించిన పది నారాయణ అవతారములను పాశుపతాస్త్రమును ఉపయోగించిన విధేయం విధమును తెలియజేశారు వాగ్దేవతలు. ఇప్పుడు కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ స భండాసుర శూన్యకా బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ స భండాసుర శూన్య యాయై నమః అని ధ్యానించాలి. కామేశ్వరాస్త్రము అనే అస్త్రాన్ని ఉపయోగించి భండాసురుని శూన్యక పట్టణమును భస్మీపటలం చేసిన తల్లి అని అర్థము. కామేశ్వరాస్త్రము అనేది శివశక్తి సమన్వితమైన అస్త్రము. ఈ అస్త్ర ప్రయోగముతో భండాసురుడు అనబడే రాక్షసరాజుతో పాటు వాడి పట్టణమైన శూన్యక నగరంలోని మిగిలిన వారందరూ ఏకకాలంలో భస్మీపటలం కాబడ్డారు. దీనితో అసురరాజు, వాడి గణాలు, వాడి సైన్యాలు, వాడి నగరము అన్నీ కూడా నశింపబడి దేవతలకు వాడి వాడి పీడ లేకుండా చేసినది ఆ జగజ్జనని. బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుతాయై నమః అని ధ్యానించాలి. ఏ దైవ కార్యమును నిర్వర్తించుటకు అమ్మవారు చిదగ్నికుండము నుంచి ఉద్భవించినదో ఆ కార్యము నిర్విఘ్నంగా నెరవేరటము చూసిన బ్రహ్మోపేంద్రులు సర్వదేవతలు అమ్మను శతవిధాలుగా స్తుతించారు అని అర్థం. ఆ తల్లి పరాక్రమానికి ముగ్ధులై వారు అమ్మను కీర్తించారు. సర్వలోకాలకు రాక్షస బాధ తొలగించినందుకు శ్రీమాతను శతకోటి కంఠాలతో అందరూ స్తోత్రం చేశారు. ఆ తల్లి తన ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకొని దేవతలందరికీ అమ్మ తన సౌమ్య సౌందర్య లావణ్య రూపంతో దర్శనమిచ్చినది. ఈ నామం వరకు అమ్మ లీలావైభవమే. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ భండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఇది అమ్మ ఆఖరి అస్త్రంగా కామేశ్వరాస్త్రం ఉపయోగించి భండాసురుని సంహరించిన విధానమును, దానికి దేవతలందరూ అమ్మను స్తుతించిన తీరును తెలియజేస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.